శ్రీలత మాణిక్యానికి వార్నింగ్ ఇస్తుంది. ఈ జన్మలో నిన్ను కానీ నీ పిల్లల్ని కానీ ఈ ఇంటిలో నేను అట్టి పెట్టుకోనని అంటుంది. నీ ఇద్దరు పిల్లలు ఎలా అయితే ఈ ఇంట్లో ఆ చొరబడ్డారో వాళ్ళిద్దరిని బయటికి గెంటేస్తాను అంటే మాత్రం మాణిక్యం తన విశ్వరూపం చూపిస్తాడు. చూడు చెల్లెమ్మ, నీ అసలు రంగు నీ ముసుగు అన్నీ నాకు తెలుసు, నాతో పెట్టుకోకు. నాతో పెట్టుకున్నావు అంటే మాత్రం నువ్వు తట్టుకోలేవని. నా రామలక్ష్మి అంటే నా కూతురు కడుపులో నీ ఇంటి వారసుడు పడ్డ తర్వాత చక్రం ఎలా తిప్పాలో నాకు బాగా తెలుసు అని అంటాడు. అయితే ఈలోపు సీత రామ ఇద్దరు కూడా ఆ మాట్లాడుకుంటుంటారు. రామ ఏం రామలక్ష్మికి సీతాకాంత్ మాట ఇస్తాడనమాట. ఏమంటే, ఎటు అభి ఫారెన్ వెళ్ళిపోయాడు కాబట్టి నేను నిన్ను కూడా ఎలాగైనా సరే పంపించేస్తాను, నేను ఏం చెప్తానంటే బిజినెస్ పని మీద నేనే రామలక్ష్మిని పంపించానని చెప్తాను అని అంటాడు. కానీ మనసులో మాత్రం నరకం చూస్తుంటాడు. ఈలోపు సీతాకాంత్ కార్కి అడ్డంగా నిలబడతాడనమాట అభి. అయితే అది చూసిన సీతాకాంత్, ఏంటి అభి నువ్వు ఫారెన్ వెళ్ళలేదా అని అడుగుతాడు. అయితే ఈలోపు ఆ అభినీను సీతాకాంత్ ఉన్న చోటికి మాణిక్యం కోపంగా వచ్చేస్తూ ఉంటాడు అనమాట. అంటే ఏం జరిగిందో అర్థం కాదు తనకి. అయితే ఇక ఆ మాణిక్యాన్ని చూసిన సీతాకాంత్ వెంటనే పక్కకు తీసుకొచ్చేస్తాడు అభిని. ఏంటి అభి ఏమైంది, ఫారెన్కి ఎందుకు వెళ్ళలేదు నువ్వు అంటే, మా అమ్మకి హెల్త్ బాగాలేదు, సీరియస్ అయిపోయింది, ఆపరేషన్కి డబ్బులు లక్షలు అవుతాయి అంటున్నారు అనగానే పాపం సీతకి కాళ్ళు చేతులు ఆడు. అయితే ఇదంతా కూడా పైనుంచి శ్రీలత చూసేస్తుంది చూసేస్తుంది ఇంకా ఏమవుతుందంటే ఆ సీత అంటాడు అభితో, నువ్వేం టెన్షన్ పడకు, నేను మొత్తం అన్నీ చూసుకుంటాను, మీ అమ్మగారికి దగ్గరుండి అన్ని డబ్బులు నేను అరేంజ్ చేస్తాను, ఇప్పుడే నువ్వు ఫారెన్కి వెళ్ళకు అని చెప్పేసి ఓదార్చి తన్ని ఇంటికి పంపిస్తాడు. అయితే ఈలోపు శ్రీలత అనుమానపడుతుంది. ఎందుకంటే మాణిక్యం వస్తున్నాడని సీత కంగారు పడుతున్నాడని, ఫస్ట్ టైం సీత మొహంలో నేను ఆవేశాన్ని అది చూస్తున్నానని, నువ్వు వెంటనే వాడిని వెళ్ళి ఫాలో అయ్యి ఏం జరిగిందో చూడనగానే వెంటనే సందీప్ ఫాలో అవ్వడం మొదలు పెడతాడనమాట. ఆ విషయం అభి గమనించాడు. అయితే ఇక అక్కడ కొట్టు దగ్గరికి వెళ్ళి సిగరెట్ కాలుస్తున్న అభిని చూసి వీడేదో తేడాగాడిలాగే ఉన్నాడని అనుకుంటాడు. కానీ ఈలోపే సందీప్ని ఆ అభి చూసి ఎక్కడో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ నన్ను ఫాలో అవుతున్నారని చెప్పి అక్కడి నుంచి తప్పించుకుంటాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.